2025లో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. అసాధ్యం అనుకున్నది కూడా సుసాధ్యమవుతుంది. మరీ ముఖ్యంగా స్పోర్ట్స్ లో ఊహకందని అద్భుతాలు జరుగుతున్నాయి. ఆర్సీబీ 18 ఏళ్లలో మొదటిసారి కప్పు కొట్టింది. ఫైనల్ ఫోబియా దాటి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలిచింది సౌత్ ఆఫ్రికా టీం. అలాగే ఇతర దేశాల్లో కూడా చాలా టీమ్స్ 2025లోనే మొదటిసారి విజేతలుగా నిలిచారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అనుకుంటున్నారు కదా? ఇన్ని అద్భుతాలు జరుగుతున్నప్పుడు మా కన్నప్ప కూడా మంచి విజయం సాధిస్తుందంటున్నారు మంచువారి అభిమానులు. సోషల్ మీడియాలో వాళ్ళు ఇదే ట్రెండ్ చేస్తున్నారు. ఇప్పుడు 2025 ఇయర్ ఆఫ్ వండర్స్ అంటున్నారు వాళ్ళు. అందుకే మంచు విష్ణు హీరోగా నటిస్తున్న కన్నప్ప ఖచ్చితంగా విజయం సాధిస్తుందని నమ్ముతున్నారు మంచు ఫ్యాన్స్. నిజానికి విష్ణు సినిమా అంటే ముందుగా ట్రోలింగ్ బ్యాచ్ పండుగ చేసుకుంటారు. అదేంటో ఆయన సినిమాలు కూడా కేవలం ట్రోలింగ్ కోసం తీసినట్టే ఉంటాయి. ఈ విషయంలో మంచు విష్ణు కూడా చాలా పాజిటివ్ గానే ఆలోచిస్తున్నాడు. తన గురించి సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్ ఎప్పటికప్పుడు చూస్తుంటానని, దానివల్ల తనకు ఎలాంటి సమస్య లేదు అని చెప్పాడు. దాంతో మీమ్స్ బ్యాచ్ ఇంకా రెచ్చిపోతున్నారు. ప్రస్తుతం వాళ్ళ టార్గెట్ కన్నప్ప. ఫస్ట్ పోస్టర్ విడుదలైన రోజు నుంచి డ్యూటీ ఎక్కి సినిమాను ఓ రేంజ్ లో ఆడుకుంటున్నారు. అయితే కన్నప్ప సినిమాను తక్కువగా అంచనా వేస్తున్నారని చెప్తున్నాడు విష్ణు. రేపు సినిమా విడుదలైన తర్వాత అంతా షాక్ అవుతారని, ఖచ్చితంగా ఇది తన కెరియర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందంటున్నాడు విష్ణు. ఇంతకు ముందు సీరియల్స్ త్వరగా పెంచిన అనుభవం ఉన్న ముఖేష్ కుమార్ సింగ్ దీనికి దర్శకుడు. నిజానికి కన్నప్ప సినిమాను ముందు నుంచి ఎవరూ పెద్దగా సీరియస్ గా తీసుకోలేదు. కాకపోతే ఇది తన డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ ఎప్పటి నుంచో చెప్తున్నాడు మంచు విష్ణు. దానికి తగ్గట్టుగానే సినిమాను ప్లాన్ చేస్తున్నాడు. పైగా కన్నప్పలో ప్రభాస్ రుద్ర క్యారెక్టర్ 28 నిమిషాలు, మోహన్ లాల్ పాత్ర 20 నిమిషాలు, అక్షయ్ కుమార్ 18 నిమిషాలు ఉంటారు. ఈ లెక్కన వాళ్ళ అభిమానులకు ఇది ఫుల్ మీల్స్ అన్నమాట. ముఖ్యంగా రాజాసాబ్ రాకకు ఇంకా 6 నెలల టైం ఉంది కాబట్టి ప్రభాస్ ఫ్యాన్స్ కు ఇప్పుడు కన్నప్పను మించిన ఆప్షన్ లేదు. జూన్ 27న విడుదల కానుంది కన్నప్ప. తాజాగా ఈ సినిమాను రజనీకాంత్ కు చూపించాడు విష్ణు. అది చూశాక సూపర్ స్టార్ తమతో పంచుకున్న అనుభూతిని సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నాడు విష్ణు. సినిమా చాలా బాగుందని రజనీ చెప్పారని, తనను హగ్ చేసుకుని ఇమోషనల్ అయ్యారని చెప్పాడు విష్ణు. ఈ హగ్ అందుకోవడానికి తనకు 23 ఏళ్లు పట్టిందన్నాడు ఆయన. అప్పట్లో పెదరాయుడు సినిమా కూడా రజనీ అండదండలతోనే వచ్చింది. ఇప్పుడు కన్నప్పకు తన వంతు సాయం చేస్తున్నాడు సూపర్ స్టార్. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుందో చూడాలిక.